తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా మత్తయి సువార్త 21వ అధ్యాయము, మత్తయి సువార్త 21వ అధ్యాయము 15వ వచనం నుంచి కొన్ని మాటలు నేను చదువుతున్నాను. ప్రధాన యాజకులను శాస్త్రులను యేసు చేసిన వింతలను దావీదు కుమారునికి జయము అని దేవాలయంలో కేకలు వేయుచున్న చిన్న పిల్లలను చూచి కోపపడి మండిపడి, వీరు చెప్పుచున్నది వినుచున్నావా అని ఆయనను అడిగిరి. అందుకు యేసు, వినుచున్నాను, బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు నోట స్తోత్రము సిద్ధింపచేసితివి అను మాట మీరెన్నడూను చదువులేదా అని వారితో చెప్పి వారిని విడిచి పట్టణముండి బయలుదేరి బేతనియకు వెళ్ళి అక్కడ బస చేసెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ మాట ప్రభువైన యేసుక్రీస్తు వారు చనిపోవడానికి దాదాపు 5 రోజుల ముందు దేవాలయంలో జరిగిన సంఘటన బట్టి మరి ఇక్కడైతే కనుక యేసు ప్రభు వారు వారితో ఏమన్నాడు, ఏం చేశాడన్న సంగతిని గురించి అక్కడ తెలియచెప్పడం. యేసు ప్రభు వారు తన లోకయాత్ర పరిసమాప్తి అనుకున్నప్పుడు దానికి 5 రోజుల ముందు ఆయన రాజుగా అభిషేకించబడి యెరూషలేం పట్టణానికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు అక్కడున్న వాళ్ళందరూ కూడా యేసు ప్రభుని అయితే కనుక గొప్పగా కొనియాడారు. ఎందుకంటే దేవుడు పంపిన మెస్సియా ఆయనే, రాబోతున్న మెస్సియా ఈయనే అన్న ఉద్దేశంతో ఆయన చక్కగా వాళ్ళు స్వీకరించారు. ఎలా అనుకున్నప్పుడు పైన ఒకసారి మాట చదువుతున్నాను చూడండి, ఎలా వెళ్ళాడు ఆయన, వెళ్ళినది ఏమి అనుకున్నప్పుడు ఒక మాట చదువుతున్నాను, 5వ వచనం. ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను, భారవాహక పశువు పిల్లైన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారితో చెప్పుడి. యేసుప్రభువారు ఎలా వెళ్ళారట? చెప్పబడిన ప్రవచనం నెరవేరేటట్టుగా ఆ భారవాహక పశువు పిల్లైన గాడిదను ఎక్కి మీ దగ్గరికి వస్తున్నాడు. అంటే కంచర గాడిద అంటే మన గాడిదలు కాదు, కానీ అక్కడ గుర్రంలా ఉంటాయి అవి. ఆ గాడిదను ఎక్కి మీకు వస్తారు. ఇస్రాయేల్ యొక్క ఆచారం ఏంటంటే, ఎవరైతే కనుక ఇస్రాయేల్కి రాజు అవుతారో ఆ రాజుని మొట్టమొదటి వాళ్ళు కిద్రోను వాగు దగ్గర తీసుకెళ్ళి అక్కడ స్నానం చేయించి, అక్కడైతే కనుక తైలము పూసి, అక్కడి నుంచి అయితే కనుక ఆ గాడిదను ఎక్కించి వారు యెరూషలేం పట్టణంలోకి తీసుకొస్తారు. ఇది రివాజు. ఆ దేశానికి ఎవరైతే కనుక రాజు అవుతారో, దేవుని చేత అభిషేకించబడిన వారు ఉన్నారో వారిని ఇలా చేస్తారు. దానికి ఒక తంతు అంటారు కదా, ఓ ఆచారం అక్కడ.
ఆ యెరూషలేం పట్టణానికి ఆనుకుని కిద్రోను వాగు ప్రవహిస్తూ ఉంటుంది. ఆ ఒలివల తోటకి యెరూషలేం కొండకి మధ్యన ఉన్న లోయనే కిద్రోను వాగు అంటారు. అక్కడ స్నానం చేయించి అక్కడైతే కనుక శుభ్రమైన వస్త్రాలు కట్టి నెత్తి మీద కిరీటం పెట్టి తల మీద అయితే కనుక అభిషేకపు నూనె అయితే కనుక పోసి ఆ గాడిద ఎక్కించి తీసుకొస్తారు. సో ఈ పద్ధతి మరలా వస్తుందని చెప్పి దేవుడు ముందుగానే అయితే కనుక ఆయన తెలియచేశాడు. సో అన్నట్టుగానే మేకాప్ చెప్పిన మాట ప్రకారం వీళ్ళైతే కనుక యేసు ప్రభుని ఎక్కించి తీసుకొస్తున్నారు. ఆ వచ్చినప్పుడైతే కనుక వాళ్ళు చేసిన పని ఏమనుకున్నప్పుడు చూడ 9వ వచనం లేదా 7 ఆ కంటిన్యూషన్ చదువుతున్నాను 6 నుంచి. శిష్యులు వెళ్ళి తమకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి ఆ గాడిదను దాని పిల్లను తోలుకుని వచ్చి వాటి మీద తమ బట్టలు వేయగా ఆయన బట్టల మీద కూర్చుండెను. జనసమూహంలోనూ అనేకులు తమ బట్టలు దారి పొడుగునా పరిచిరి. కొందరు చెట్ల కొమ్మలు నరికి దారి పొడుగునా పరిచిరి. జనసమూహములో ఆయనకు ముందు వెళ్ళుచుండిన వారును వెనక వచ్చుచుండిన వారును దావీదు కుమారునికి జయము, ప్రభువు పేరట వచ్చువాడు స్తుతింపబడునుగాక, సర్వోన్నతమైన స్థలములో జయము అని కేకలు వేయిచుండిరి. ఇతరు మహారాజుకైతే కనుక రెడ్ కార్పెట్ అంటారండి. ఈరోజు పెద్ద పెద్ద వాళ్ళు, దేశాధ్యక్షులు, మన ప్రధానమంత్రులు వచ్చినప్పుడు ఏం చేస్తారంటే వారు కార్పెట్ వేస్తారు. కింద రెడ్ కలర్లో ఉంటుంది. మీరు ఇప్పుడు గమనిస్తే చూడండి, వాళ్ళు విమానాలు దిగినప్పుడు లేకపోతే ఇక్కడ మీటింగ్ ప్లేస్కి వస్తున్నప్పుడు కార్పెట్, రెడ్ కార్పెట్ అంటారు. ఇది రోమీయుల యొక్క ఆచారం. ఆ రాజును చేసినప్పుడు వాళ్ళ ఆచారం ఏంటంటే కనుక కింద కార్పెట్ వేసి నడిపించుకుంటూ వస్తారు. ఇప్పటికి 2000 సంవత్సరాల నుంచి కూడా వారికి ఉన్న ఆచారం. అదే ఆచారం ఈరోజు ప్రపంచమంతా కూడా అది గౌరవ సూచకంగా వారిని అయితే గొప్పగా పొగట్టం కోసం, అంటే ఎవరైతే పెద్దలు ఉన్నారో, అంటే ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు, రాష్ట్రపతులు ఇలాంటి వాళ్ళు వచ్చినప్పుడు వారి గౌరవార్థం చేస్తారు. ఇప్పుడు యేసుప్రభు వారు ఇజ్రాయేల్కి రాజు కాబట్టి వాళ్ళైతే కనుక అక్కడి నుంచి అది కిద్రోను వాగు దగ్గర నుంచి వాళ్ళు ఒలీవ కొండ మీద నుంచి ఇక్కడికి వచ్చేంత వరకు కూడా యేసు ప్రభుకైతే దారి పొడుగున వాళ్ళు కార్పెట్ పడచ్చడం అంటే కనుక ఆ స్థితి లేదు. కానీ తమ ఒంటి మీద ఉన్న వస్త్రాలే తీసివేశారు. అంటే ఒంటి మీద ఉన్న వస్త్రాలు అంటే ఇశ్రాయేలు యొక్క ఆచారం అయితే కనుక పైన ఒక అంగీలే ఉంటుందండి. అంటే దాన్ని ఏమనాలి, అంగీ అని కాదు, తిక్కుగా ఏమి ఉండదు, కానీ పైన కప్పుకునే వస్త్రం ఒకటి ఉంటుంది, పై వస్త్రం అంటారు, ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో వాళ్ళందరూ కూడా తమ వస్త్రాలు, అంటే చిన్న సైజు మన దగ్గర ఏం చెప్పాలి, మన వాళ్ళు టవల్స్ వేసుకుంటారు కదా, వాళ్ళైతే పెద్దగా ఉంటుంది. దాన్ని మన వాళ్ళు కూడా చాలామంది వాడతారు, షాల్ టైప్లో ఉంటుంది. అలాంటివన్నీ కూడా వరుసన రోడ్డు అంటే వేసుకొచ్చారట. ఎందుకంటే వేలాది మంది జనసమూహం అందరూ కూడా తమ వస్త్రాలు పరిచినందుకు గాను యేసుప్రభు వెళ్ళే మార్గం అంతా కూడా వస్త్రాలు పరిచారు వాళ్ళు. అందుమించి అయితే కనుక గాడిద మీద ఎక్కిన యేసుప్రభు అయితే కనుక ఊరేగింపుగా యెరూషలేం పట్టణానికి వచ్చాడు. ప్రజలందరూ కూడా యేసుప్రభు రాజు అయితే బాగుంటుంది, ఇలాంటి రాజు మమ్మల్ని పరిపాలిస్తే బాగుంటుంది, ఎందుకంటే ఆయన దగ్గర ఉన్నంతసేపు కూడా అల్లరి లేదు, అక్కడ సమాధానంగా ఉంటుంది. అరుపులు కేకలు పోకిరి చేష్టలు కనపడవు. యేసు దగ్గర ఉన్నంతసేపు కూడా. మరొక చోట కూడా అయితే కనుక దైవం అనే పేరుతో అయితే కనుక ఇప్పుడు అరుపులు కేకలండి. ఏదైనా ఉత్సవం జరిగిందనుకుంటే కనుక పెద్ద పెద్ద డప్పులతోనూ, వేయకూడని అసభ్యమైన నృత్యాలతోనూ, ఇక్కడ గొడవలతోనూ, తాగేసిన వాళ్ళు లేకపోతే మరొక విధమైన క్రియలు చేసే వాళ్ళందరూ కూడా అక్కడ ఉంటారు. కానీ యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు అక్కడదంతా కూడా నెమ్మది, అల్లరి లేని సమాధానం అక్కడ ఉంటుంది. సో ఇలాంటి వాడైతే కనుక మనకి ఏ గొడవ ఉండకుండా ఉంటుంది, ఏ యుద్ధమో రాదు, ఎక్కడ కూడా అయితే కనుక మనుషుల నెమ్మది లేకుండా ప్రశాంతంగా బ్రతుకుతారు. కాబట్టి ఇలాంటి వ్యక్తి రాజు అయితే బాగుంటుందని యేసును కోరుకున్నారు. ఎందుకంటే మన లోకపు రాజులు ఎప్పుడు కూడా యుద్ధం యుద్ధం అని తప్పిస్తారండి. పొరుగువారితో సమాధానంగా ఉండటం అనేది ఈరోజు లోకంలో ప్రజల్ని ఏలే పరిపాలకులకైతే కనుక లేదు. ఎప్పుడు తగువు కావాలి, ఏదో ఒక న్యూసెన్స్ చేస్తూ ఉండాలి. చైనా వాడు అలా చేశాడు, బంగ్లాదేశ్ వాడు ఎలా అన్నాడు, పాకిస్తాన్ వాడు ఎలా చేశాడు, శ్రీలంక ఎలా అన్నది, మాల్దీవుల సలాసాలు ఎలా చేసింది, ఎప్పుడు చూసినా ఏదో ఒక గొడవ ఉంటూనే ఉంటుందండి. వీళ్ళకి ఏంటంటే నెమ్మదిగా ఉండటం లోకానికి నచ్చట్లేదు. మనమే కాదు, రష్యా వాడి దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఆడు ఉక్రెయిన్ వాడు అలా అన్నాడు, లేకపోతే ఇలా అన్నాడు. ఇజ్రాయెల్ వారి దగ్గరికి వస్తే కనుక అది గాజా వాళ్ళు ఎలా చెప్పారు, లేకపోతే కనుక లెబనాన్ వాళ్ళు ఎలా అన్నారు, వాళ్ళ గొడవలు వాళ్ళవే. అమెరికా దగ్గరికి వచ్చినా వాడు అలాగే అవుతూ ఉంటాడు. ఎంతసేపు కూడా తగులు తగులు తగులు. ఆ తగులు ఉన్నంతసేపు దేనికి అవుతుంది? కలహం ఉన్న చోట అయితే కనుక ఖర్చు ఎక్కువ అవుతుందండి. ఎందుకంటే వాళ్ళ నుంచి మళ్ళీ మనం రక్షించుకోవడం కోసం అది పోలీసులకు పెట్టాలా, కోర్టులకు పెట్టాలా, లేకపోతే కనుక పక్కన్న వాళ్ళని సమర్థించడం కోసం లోకల్గా ఉన్న ఉంటారు కదా, ఆ ఊరకొక్కలకైతే కనుక పెట్టుకోవాలా, ఇలాంటి సరిపోతూ ఉంటుందండి. డబ్బులన్నీ వీటికే ఖర్చు అయిపోతాయి. యుద్ధం అనుకుంటే కనుక అది మన జీవితానికి నష్టమైన సంగతి చాలామంది ఊహించట్లేదు. నెమ్మదిగా బ్రతకటం అనేది చాలామందికి తెలియట్లేదు. నీ రాజు ఎలా ఉండాలనుకున్నప్పుడైతే కనుక క్రైస్తవం చెప్పిన మాట, క్రీస్తు ప్రభువుని బట్టి దేవుడు నిర్ణయించింది అంటే సాత్వికుడిగా ఉండాలి. నీ రాజు ఎప్పుడు కూడా సాత్వికుడిగా ఉండాలి. అతను కలహం ఆడే మనస్తత్వం ఉన్నట్టయితే తనతో పాటు తన ప్రజలందరినీ కూడా యుద్ధానికి నడిపించినట్టు అయిపోతుంది. తను ఒక్కడు గొడవ చేస్తే కనుక మిగతా ప్రపంచానికి అందరికీ కూడా అయితే కనుక చేటు కలిగించినట్టు ఉంటుంది. మరి ముఖ్యంగా తన రాజ్యానికి అయితే కనుక అందులో ఉన్న ప్రజలకి హాని కలిగించిన వాడు అవుతాడు. మనైతే కనుక ప్రవక్త అయిన మోషే కాలంలో ఆనాటి ఇశ్రాయేలీ ప్రజలు మోయాబు దేశం మీద ప్రయాణమే వస్తున్నప్పుడు మోయాబు రాజుతో వాళ్ళు సమాధాన పడ్డారట. మోషే చెప్పాడు, మీకు మాకు ఏ గొడవ వద్దు, మా దారిని మేము వెళ్ళిపోతాం, దయచేసి మీ దేశమంతా అది నడుచుకుంటూ ఆ బాటలో వెళ్ళిపోవడానికి మాకు పర్మిషన్ ఇమ్మన్నాడు మోషే గారు. బాలాకు రాజు ఒప్పుకోలేదండి. ఎంత బ్రతిమలాడినప్పుడు కూడా సమన్వయపరచడానికి ప్రయత్నించినా ఒప్పుకోలేదు అతను. ఆ బాలాకు రాజు కోపిష్టిగానో లేకపోతే కనుక కలహవీరుడుగా మారాడు. తద్వారా ఇశ్రాయేలుతో యుద్ధం వచ్చింది. ఏమైంది? ఆ జాతిలో సగం మంది చచ్చిపోయి ఉంటారు కదా. ఆ యుద్ధంలో అయితే కనుక ఘోరంగా వాళ్ళు ఓడిపోవాల్సిన పరిస్థితి. అనేక మంది ప్రజలైతే కనుక ప్రాణాలు పోయారు అక్కడ. రాజు మంచివాడు కాకపోతే కనుక, సాత్వికుడు కాకపోతే ప్రజలకు ఎప్పుడూ కూడా ప్రాణభయం ఉంటుంది. ఎప్పుడు ఏ యుద్ధం వస్తుందో, ఎవరి నుంచి ఏ ఆపద కలుగుతుందన్న భయం వస్తుందండి. అందుకని రాజు ఎప్పుడు కూడా కలహానికి కాకుండా కొంచెం ఓర్చుకునే తత్వం కదా. దేవుడైతే కనుక సాత్వికమైన రాజును కోరుకుంటాడు. మాట్లాడితే కత్తి దూసే రాజు వలన దేశానికి ప్రయోజనం ఉండదండి. ఇలాంటి కలహవీరుల వలన అయితే కనుక దేశానికి నష్టం అవుతుంది. అందుకని యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడనుకుంటే కారణం చెప్తున్నాడు అక్కడ. ఇదిగో నీ రాజు సాత్వికుడు కదా, ఆ సాత్వికుడిగా నీ దగ్గరికి వస్తున్నాడు. ప్రజలందరూ కూడా ఎప్పుడైతే కనుక యేసు ప్రభుని బట్టి నిజంగా ఎలాంటి రాజు అనుకుంటే కనుక కలహాలు ఉండవు, ఏ తప్పులు జరగవు, అల్లరి ఉండదు, పోకిరితనం ఉండదు, తినకూడదు తినటమో తాగకూడదు తాగటమో జరగదు. మనుషులైతే కనుక ఆరోగ్యంగా ఉంటారు, అందరూ కూడా అయితే కనుక సంతోషభరితంగా జీవిస్తారు. కాబట్టి యేసు రాజు అయితే బాగుంటుందని చెప్పి అందరూ కూడా యేసు ప్రభుని అయితే కనుక సంతోషంగా యెరూషలేము పట్టణానికి ఆహ్వానించారు. చివరికి అయితే కనుక దేవాలయానికి వెళ్ళారు. అప్పుడు దేవాలయానికి వెళ్ళిన తర్వాత యేసు ప్రభు వారు అసలు దేవాలయం కూడా చివరికి ఒక చూసే వాళ్ళకైతే కనుక ఒక సంత మార్కెట్లో తయారైందంట. లోకంలో కొంతమంది చేసే ప్రతి పని కూడా వ్యాపారం. మన ప్రభుత్వాలు కూడా చివరికి అయితే కనుక వ్యాపారాన్ని ప్రోత్సహించేటట్టు ఉంటే అది దేశానికి మంచిది కాదండి. ఎదుటివాడికి సేవ చేయాలనే తలంపు మన ప్రజాప్రతినిధుల దగ్గరికి వచ్చినా, పార్లమెంటు అసెంబ్లీల దగ్గరికి వచ్చినా మనుషుల యొక్క సమస్యను బట్టి, వారికి ఉన్న ఇబ్బందికరమైన పరిస్థితులు బట్టి ఏ విధంగా మనం వాళ్ళకి సహాయం చేయగలం. ఒక తల్లి స్థానంలో ఉండి, ఒక తండ్రి స్థానంలో ఉండి ప్రజలకు ఎలా మేలు చేయాలని ఆలోచించాలి. ఏ ప్రజాప్రతినిధి అయినా ఇలాగే ఆలోచించాలి. కానీ ఈరోజు అలా లేదు, ప్రతిదీ వ్యాపారం. మీకైనా కావాలనుకుంటే కనుక మంచినీళ్ళు కావాలా, వెళ్ళి కొనుక్కోండి. మీకు చదువు కావాలా, వెళ్ళి కొనుక్కోండి. మీరు ఏదైనా ప్రయాణం చేయాలా, ప్రైవేట్ వెహికల్స్ ఉన్నట్టు వెళ్ళిపోండి. ప్రభుత్వం తరపున ఏమీ లేని పరిస్థితులు అయితే కనుక అయిపోయింది, అంత వ్యాపారం. ఎంతవరకు వచ్చిందంటే కనుక ఇక్కడ చెప్తున్నాడు యేసు ప్రభు కోపం వచ్చింది అక్కడే. దేవాలయం కూడా చివరికి వ్యాపారం చేశారట. ఆ దేవుని సన్నిధి అనుకున్నప్పుడు ఇవేమీ దక్కనప్పుడు, వీటి వల్ల మన ఇబ్బంది అయినప్పుడు మనుషులు మనశ్శాంతి కోసం దేవుని దగ్గరికి వెళ్తారు. కొద్దిసేపు అక్కడ కూర్చుంటే కనుక ప్రశాంతత లభిస్తుందన్న ఉద్దేశంతో అక్కడికి వెళ్ళి కూర్చుంటారు. కానీ ఇక్కడ ఆ పరిస్థితి కాకుండా దేవాలయం కూడా వాళ్ళైతే కనుక వ్యాపారం చేశారట. ఏమి అనుకున్నప్పుడు చూడండి అక్కడ 11వ వచనం నుంచి, జనసమూహము ఈయన గలిలయలోని నజరేతు వాడుగు ప్రవక్త అయిన యేసు అని చెప్పిరి. యేసు దేవాలయంలో ప్రవేశించి క్రయ విక్రయములు చేయువారందరినీ వెళ్ళగొట్టి. దేవాలయంలో క్రయ విక్రయాలు, అమ్మకాలు, కొనటాలు. ఇక్కడైతే కనుక బిజినెస్ జరుగుతుంది. దేవుని సన్నిధి అనుకున్నప్పుడు అక్కడైతే కనుక ప్రార్థనా మందిరంగా కనపడాలి. మీరు ఏ దేవాలయానికి వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూర్చున్నప్పుడు కొద్దిసేపు ప్రశాంతత కలగాలి కదా. అక్కడికి వెళ్ళినప్పుడు కొద్దిసేపు అయితే కనుక దేవునికి కృతజ్ఞతలు చెల్లించేంత మనస్సు మనకు రావాలి. ఆ దేవుడు గుర్తొచ్చేటట్టు ఉండాలి. అదేవిధంగా దేవుడు చెప్పే మాటను బట్టి, అక్కడ జరుగుతున్న కార్యక్రమాలు బట్టి మనలో ఒక్కసారిగా ఈ లోకం మీద అయితే కనుక వైరాగ్యం పుట్టి ఆ పరలోకంలోకి వెళ్ళాలన్న కోరిక, ఆ దేవుని యొక్క పరిశుద్ధతను మనం పొందుకునే పరిస్థితి రావాలి. ఈరోజు దేవాలయంలో కూడా అది లేదండి. ఎక్కడ చూసినా వ్యాపారమే. దర్శనానికి అయితే కనుక డబ్బులు తీసుకునే వాళ్ళు ఉన్నారు. అక్కడికి వెళ్ళైతే కనుక దాని అర్పణ చెల్లించాలనుకున్న డబ్బులు ఇవ్వాల్సిన పరిస్థితి అయితే కనుక ఉంటుందండి. ఇది ఈ రోజున్న పరిస్థితి. యేసు ప్రభు వచ్చేప్పుడు కూడా సేమ్ అదే ఉంది. కోపం వచ్చింది దానికి. 2000 సంవత్సరాల క్రితమే ఇజ్రాయేలీ దేవుడైన యెహోవా మందిరంలో కూడా ఇలాగే ఉందట. కోపం వచ్చిన ఆయన ఏం చేశారో చూడండి అక్కడ. ఆయన క్రయ విక్రయములు చేయు వారందరినీ వెళ్ళగొట్టి రోకలు మార్చువారి బల్లలను గువ్వలమ్ము వారి పీఠములను పడద్రోసి నా మందిరము ప్రార్థనా మందిరం అనబడును అని వ్రాయబడి ఉన్నది. అయితే మీరు దానిని దొంగల గుహగా చేశారు. ప్రార్థనా మందిరం చివరికి దొంగలకైతే కనుక ఆవాసంగా మారిపోయిందంటే ఇంకెట్లా?
అన్నీ లేనప్పుడు, అన్నీ పోగొట్టుకున్నప్పుడు, జీవితంలో అంతా కోల్పోయిన తర్వాత అందరూ కూడా దేవుని దగ్గరికి వస్తారు. వీటన్నిటిని బట్టి కలిగే బాధ, దీన్ని బట్టి ఓదార్పు కొరకు దేవుని సన్నిధికి వస్తారు. ఆ దేవుని సన్నిధిలో కొద్దిసేపు కూర్చుంటే నెమ్మది కలుగుతుందని వాళ్ళ యొక్క ఆశ. చివరికి ఆ దేవాలయాన్ని కూడా మీరు అయితే కనుక ఆక్రమించి అక్కడ కూడా దొంగలుండి అక్కడ కూడా వ్యాపారం మొదలు పెడితే ఇక మనుషులు ఎక్కడికి వెళ్తారు? మనుషులు ఎక్కడికి వెళ్తారు? దాన్ని కూడా మీరు ఇలా చేస్తారా? దీన్ని కూడా వ్యాపారంగా మార్చేస్తారా? యేసుప్రభు అయితే కనుక అందరినీ తరిమేశారట. ఎప్పుడైతే కనుక తరిమేశాడో అక్కడ చూసిన ప్రజలు అప్పటి వరకు అయితే కనుక ఓర్చుకోలేక, ఈరోజు సగటు ప్రజలు దేవాలయంలో జరుగుతున్న అన్యాయం దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళన్నీ చూస్తూ ఉంటారు, కానీ ఏమీ అనలేరు. అధికారం కదా, అక్కడ వారు ధర్మకర్తలు ఉంటారు, లేకపోతే దాంట్లో బోర్డు మెంబర్స్ ఉంటారు, అధికారులు ఉంటారు. వాళ్ళు చెప్పినట్టు జరుగుతుందే తప్ప భక్తులు ఈరోజు చెప్పినట్టుగా దేవాలయంలో ఏ పని జరగదండి. ఏ దేవాలయానికి వెళ్ళినప్పుడు కూడా భక్తులు చెప్పే పని జరగదు. అప్పుడు ఎప్పుడు జరుగుద్దా, ఎప్పుడు దేవుడు కనికరిస్తాడా, వీళ్ళు చేసి ఈ అరాచకత్వాన్ని లేకపోతే కనుక ఈ అన్యాయాన్ని ఎప్పుడు దేవుడు తరిమేస్తాడా అని చూడాలనుకుంటున్నారు. ఎప్పుడైతే కనుక యేసు ప్రభు వచ్చి ఆ రోజు దేవాలయాన్ని అయితే కనుక మొత్తం క్లీన్ చేసి దొరికిన వాళ్ళు దొరికినట్టు తరిమేశారు. అక్కడి నుంచి దొంగలందరినీ కూడా వెళ్ళగొట్టాడో ఇక్కడ ఉన్న చూసిన వాళ్ళందరూ కూడా అప్పటి వరకు ఏదైతే కోరుకున్నారో, ఏదైతే ప్రజలందరూ ఆశించారో ఒక్కసారి యేసు ప్రభులు అది చూడగానే అందరూ కూడా ఆనందంతో అయితే కనుక యేసు ప్రభునైతే కొనియాడటం ప్రారంభించారట. ఇన్నాళ్ళకి దేవుడు మా మొర ఆలకించాడా, ఇన్నాళ్ళకి దేవుని సన్నిధిని దేవుని సన్నిధిగా ఉండేటట్టుగా, దేవుని సన్నిధిని ప్రార్థనా మందిరంగా ఉండేటట్టుగా దేవుడైతే అవకాశం ఇచ్చాడు. ఇది యేసును బట్టి సాధ్యమైందనే ఉద్దేశంతో యేసును హోసన్నా హోసన్నా దావీదు కుమారునికి జయమని చెప్పి అందరూ కూడా ఆ స్లోగన్స్ ఇవ్వటం, కేకలేయటం ప్రారంభించారట. ఎప్పుడైతే ప్రారంభించారో ఇది చూసిన ఆనాటి ప్రధాన యాజకులు, ఏ రోజు కూడా ప్రజలు ఎప్పుడు కూడా ప్రధాన యాజకులు పొగిడినట్లేదు. అక్కడున్న ధర్మకర్తల్లో లేకపోతే కనుక అక్కడ బోర్డు మెంబర్లో లేకపోతే అధికారులు ఎవరిని పొగిడినట్లేదు. యేసు ప్రభు చేసిన దాన్ని బట్టి ఎప్పుడైతే కనుక యేసు ప్రభును పొగడటం ప్రారంభించారో ఒక్కసారిగా వాళ్ళకైతే కనుక కోపం వచ్చేసిందట. ప్రజలు ఎప్పుడు కూడా మమ్మల్ని దూషించి ద్వేషించారే కానీ ఏ రోజు మమ్మల్ని పట్టించుకోలేదు. ఈరోజు యేసు ప్రభు చేసిన పనిని బట్టి అందరూ కూడా ఆయనైతే కనుక కొనియాడుతున్నారు అని చెప్పి వారు కోపముతో మండిపడి, వీరు చెప్పుచున్నది వినుచున్నావా? ఎందుకంటే ఈ దేవాలయం మాది, ఈ దేవాలయపు ప్రధాన పూజారిని నేను, లేకపోతే కనుక ఈ ధర్మకర్తల మండలికి అధ్యక్షుడిని నేను, ఇక్కడ ట్రెజరీ నేను, ఇక్కడ సెక్రటరీ నేను, లేకపోతే మరొకటి నేను ఉన్నారు కదా. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఉంటారు కదా. ఏ దేవాలయానికి వెళ్ళినప్పుడు ఉంటారు, ఏదైనా సంఘానికి వెళ్ళినప్పుడు కూడా సంఘ పెద్దలు మేము, సంఘాధ్యక్షుని నేను, సంఘ సెక్రటరీ నేను. ఇదేంటి ఎక్కడికి వెళ్ళినా ముందు అక్కడ ప్రజలకి ఏం కావాలో తమ భక్తులు మన సంగతి తెలియదు. ముందు వీళ్ళ అధికారం, వీళ్ళ పదవులు వీళ్ళే చూసుకుంటారు. మేము పెద్దలం కనుక మేము ఏం చెప్తే అది వినాలి, మేము అధ్యక్షుని కనుక ఏం చెప్తే అది వినాలి, మేము పాస్టర్ గారు కనుక ఏం చెప్తే అది వినాలి. అసలు ఇంతకీ దేవుడు చెప్తే వినే రకాలేనా? అక్కడ దేవుడు చెప్తే వినేటట్టు మనం ఉండాలా, లేకపోతే ఇక్కడ వీళ్ళు చెప్తే వినేటట్టు ఉండాలనే సంగతి ప్రజలకు కూడా తెలియనంత గొప్పగా మూసేశారండి.
తరతరాలుగా ఈ రోజు ఇలా చేసేసినందుకు గాను చివరికైతే కనుక ఇదే కరెక్టేమో, ఇక్కడ కూడా ఇలాగే ఉంటుందేమో, ఏదైనా మా ఎంఆర్ ఆఫీస్కో పోలీస్ స్టేషన్కి వెళ్తే ఎలా ఉండాలో దేవాలయానికి వెళ్ళినప్పుడు కూడా ఇలాగే ఉండాలేమో, ఇక్కడ కూడా అధికారుల పెత్తనమే ఉంటుంది అనుకున్న పరిస్థితిలోకి మనుషులు వచ్చేసారు. ఇది తప్పు అని యేసు ప్రభు ఎప్పుడైతే చూపి వాళ్ళందరినీ తరిమేశారో ఎవరు కిక్కురుమనలేదు, కాదు అని చెప్పడానికి లేదు. ఎందుకంటే వాక్యం అయితే కనుక అలాగే రాస్తుంది. దేవుని చట్ట ప్రకారం అయితే కనుక దేవాలయంలో ఏ విధమైన వ్యాపార సంబంధమైన కార్యక్రమాలు జరగకూడదు. ఈ సంగతి యేసు ప్రభు తెలుసు. అక్కడ చెప్తే కనుక వాళ్ళు నోరు మూతపడిపోద్ది. అందుకని ఏం చేయలేదు తెలియక, ఏయ్ దేవాలయంలో ఈ కేకలేంటి, వాళ్ళు ఏమన్నా తెలియక పిల్లలందరూ కూడా బాలురు అనుకున్న వాళ్ళు కూడా అందరూ కూడా ఎలుగెత్తి కేకలు వేస్తుంటే అందరూ కూడా హోసన్న దావీదు కుమారునికి జయము, దేవునికి స్తోత్రం అని చెప్తుంటే ఇది చూసి ఓర్వలేక యేసు ప్రభు మీద పడి ఏడుస్తున్నారట. అప్పుడు యేసు ప్రభు అంటున్నాడు, ఓరి పిచ్చోళ్ళారా, ఇలా జరగాలి అని ఎప్పుడు చెప్పాడు దేవుడు? గడిచిన కాలంలోనే చెప్పాడు. కీర్తనాకారుడు రాశాడు కదా, దేవుని స్తుతించేవాళ్ళు చేయవలసిన వాళ్ళు చేయాల్సిన పనులు చేయకుండా చేయకుండా పనులు చేస్తున్నప్పుడు ఎవరినైతే కనుక మనం తృణీకరిస్తామో వాళ్ళే వచ్చి చేస్తారు. సహజంగా వయసుకు వచ్చిన వాళ్ళు, వివేకం కలిగిన వాళ్ళు, బుద్ధి కలిగిన వాళ్ళు, శాస్త్రాన్ని ఎరిగిన వారు ఇప్పుడు కూడా మంచి పనులు చేయాలి. ఈరోజు నాకు అన్నీ తెలుసు అని ఎవరైతే అనుకున్నారో వాళ్ళు ఎప్పుడూ కూడా లీడర్స్గా ఉండాలి, ముందుండి ప్రజలకైతే కనుక మేలు చేసేటట్టు ఉండాలి. కానీ అన్నీ తెలుసు అన్న వాళ్ళు ఈ రోజైతే కనుక చేయకుండా దౌర్భాగ్యమైన పనులన్నీ చేస్తున్నారు. అసలు దొంగలు వేలే అయిపోతున్నారు. ఈరోజు గొప్ప గొప్ప చదువులు చదువుకున్నవారు, ఐఏఎస్ ఆఫీసర్లు అనుకున్న వాళ్ళు కూడా ఈరోజు కనుక వాళ్ళే ఎక్కడ చూసినప్పుడు కూడా దొంగలుగా దోచుకునే వారుగా వాళ్ళే మారిపోతున్నారు. లాయర్లు అనుకున్నా లేకపోతే జడ్జీలు అనుకున్నా న్యాయం చెప్పాల్సిన వాళ్ళే వాళ్ళే చివరికైతే కక్కుర్తిపడి లంచాలు ఖర్చు పడి చేయకుండా పనులు చేస్తున్నారు. మనకు మేలు చేయాల్సిన మన ప్రజాప్రతినిధులు అనుకున్నప్పుడు, రాజకీయ నాయకులు అనుకున్నప్పుడు సగటు మానవునికైతే కనుక మేలు చేయాల్సింది పోయి వాళ్ళే మనం ఏదైతే కనుక దోచుకునే వారిగా కనపడుతున్నారు. న్యాయం ఉండవలసిన చోట అన్యాయం వచ్చిన రోజున దేవుడు తప్పకుండా కలిగించుకుంటాడు. కాబట్టి మీరు చేయాల్సింది చేయకపోతే మీకు సిగ్గు కలిగేటట్టుగా వేరొకరి చేత చేయిస్తారు. పెద్దలు అనుకున్న వాళ్ళైతే కనుక దీన్ని కనుక పట్టించుకోకపోతే, వయసుకు వచ్చిన వాళ్ళకి అర్థం కాలేదనుకుంటే ఇప్పుడు బాలులతోనూ చంటి పిల్లలతోనూ మీకైతే కనుక బుద్ధి చెప్పిస్తాను అన్నాడు. ఆ రోజు యేసు ప్రభు కాలంలో జరిగింది అదే. అప్పటి వరకు అన్నీ ఎరిగిన వాళ్ళు, యాజకులు, పరిసయ్యులు, శాస్త్రులు, ప్రధాన యాజకుడు, వీళ్ళందరూ పరివారం అంతా కూడా ఉండి కూడా దేవుని సన్నిధిని ఎలా ఉంచాలో వాళ్ళకి అర్థం కాలేదు. దాన్ని ఎలా నీట్గా ఉంచాలో, అది ఎంత నెమ్మదిగా ఉంచాలో, ప్రశాంతమైన వాతావరణంతో అది ఎలా ఉంచాలో వారికి అర్థం కాల. అందుచేతనే యేసు ప్రభు వచ్చి మొత్తం దాని అంతా కూడా శుభ్రపరిచాడట. తీసేయండి ఇక్కడి నుంచి చెత్త అంతా తీసేయండి అని చెప్పి కోపంతో మండిపడి వాళ్ళందరినీ తరిమేశాడు. యేసును ఏం అనలేకపోతున్నారు, ఎందుకంటే యేసు ప్రభు కూడా వేలాది మంది జనం ఉండిపోయారు. ఇప్పుడు యేసు ప్రభుని అంటే కుదరదు కాబట్టి ఏమీ మాట్లాడలేని పరిస్థితుల్లో వాళ్ళ కోపంతో మండిపడి యేసు ప్రభుని అయితే ఇక్కడ చెప్పించి వాళ్ళ అల్లరి అనిపించడం కోసం చెప్పారట. అప్పుడు పలికాడు యేసు ప్రభు వారు, బాలురేకయు చంటి పిల్లల యొక్క ఈ నోట స్తోత్రము సిద్ధింపచేసితివన్న మాట మీరు ఎన్నడూ చదవలేదా? మీరు రోజు బైబిల్ చదువుతారుగా.
అందులో ఎవరి నోట్లోంచి అయితే కనుక దేవుని స్తుతి చెల్లించాలని రాసింది కదా. మీరు చేయాల్సిన పని మీరు చేయనప్పుడు మీకు సిగ్గు కలగటం కోసం చిన్న పిల్లల చేత ఆ పని చేయిస్తానని దేవుడు ఎప్పుడో చెప్పాడు. మీ గౌరవాన్ని మీరు కాపాడుకున్నంతసేపే, ఇంట్లో కూడా తల్లి తండ్రి ఉండవలసిన విధంగా ఉన్నంతసేపే. వాళ్ళ క్రమం తప్పిన రోజున, వాళ్ళ లిమిట్స్ దాటిపోయిన రోజున, వాళ్ళకి ఇవ్వబడిన సమయం పూర్తయిన రోజున వారు కడుపును పుట్టిన పిల్లలే వాళ్ళకి బుద్ధి చెప్తారు. సహజంగా తల్లిదండ్రుల చేతుల్లో పిల్లలు ఉండాలి. తల్లిదండ్రుల మాటను జవదాటకుండా వాళ్ళే దైవముగా భావించే కనుక పిల్లలు ఉండాలి. కానీ తల్లిదండ్రుల క్రమం చెడిపోయిన రోజున, వాళ్ళు ఉండవలసిన విధంగా ఉండకుండా పిల్లలకు కూడా అయితే కనుక హాని కలిగించిన రోజున దేవుడైతే కనుక పిల్లల చేత నీకు బుద్ధి చెప్పిస్తాడు. పిల్లల చేతనే నీకు బుద్ధి చెప్పించే రోజు వస్తుంది కదా. దేవుడు అన్ని రాసి పెట్టాడండి. ఆయనే చెప్పాడు అక్కడ, తల్లిదండ్రులను సన్మానించు, నువ్వు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తల్లిదండ్రుని అయితే నువ్వు సన్మానించాలి. వాళ్ళు ఏది చెప్పినా వినైతే కనుక వాళ్ళు ఎంతో గౌరవ సూచకంగా చూడాలని అది చెప్పిన దేవుడే. ఒకళ్ళ తల్లిదండ్రి అయితే కనుక సన్మానించబడిలో పరిస్థితి కాకుండా వాళ్ళే చెడు త్రోవలోకి వెళ్ళి చేయకుండా పనులు చేస్తే ఆ తల్లిదండ్రులు కూడా బుద్ధి చెప్పమని ఎవరి చేత చెప్పిస్తారట? బాలులతోనూ చంటి పిల్లలతోనైతే కనుక చిన్న పిల్లలు కూడా నీకు బుద్ధి చెప్పే రోజు వస్తుంది. బిలామంతటి ప్రవక్త అందరికీ, దేశానికి అంతటి కూడా దేవుని నీతిని చెప్పాలి. కానీ అతనే నీతి చెప్తే దేవుడు ఎవరి చేత సమాధానం చెప్పించాడు? గాడిద చేత సమాధానం చెప్పించాడు. అందుకనే కొరింథీ రాసిన పత్రికలో పౌలు గారు అంటారు, జ్ఞానులను సిగ్గుపరచుటకు దేవుడు లోకంలో ఉన్న వెర్రి వారిని ఏర్పాటు చేసుకున్నాడు కదండి. గొప్పోడు అనుకున్నాడు గొప్పడే, కానీ గొప్పోడు అనుకున్నాడు ఎప్పుడు గొప్పోడు అవుతాడంటే గొప్ప గొప్ప పనులు చేసినప్పుడు గొప్పోడు అవుతాడు. కానీ నేను గొప్పోడని చెప్పుకుంటూ ఆ ఉన్నతమైన స్థానంలో ఆ పదవిలో ఉండి చేయకూడని నీచమైన పనులు చేస్తే కనుక చిన్నవారు కూడా చేస్తే కనుక నిన్ను చీకొట్టే పరిస్థితి వస్తుంది. నువ్వు గొప్ప స్థానంలో ఉన్నప్పుడు గొప్ప గొప్ప పనులు చేయాలి. అందరికైతే కనుక నువ్వు గొప్పగా అనిపించేటట్టు ఉండాలి. కానీ గొప్ప స్థానంలో ఉండి కనుక ఒకళ్ళు చేయకుండా పనులు చేస్తున్నప్పుడు ఎవరో కాదు, చిన్నపిల్లలు నీ దగ్గర పని చేసే పనివారు కూడా నిన్ను గురించి తృణీకరించే పరిస్థితి వస్తుంది. నిన్ను గురించి దగ్గర వాళ్ళు చెడు మాటలు చెప్పే పరిస్థితి వస్తుందండి. ఆ పరిస్థితి తెచ్చుకోవద్దు. ఇది దేవుడు ముందుగానే చెప్పాడు. చాలామంది తల్లిదండ్రులకి అది అర్థం కాదు. లోకంలో చాలామంది అధికారులకి ఇది తెలియట్లేదండి. అధికారిని అయితే కనుక లోబడి ఉండమని చెప్పాడు. రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం మనం చదువుతున్నప్పుడు ప్రతివాడును పై అధికారికి మీరు లోబడి ఉండండి. విశ్వాసం అనుకున్న వాళ్ళు పాస్టర్ గారికి తప్పకుండా లోబడి ఉండాలి. కానీ పాస్టర్ గారే చెడిపోతే, వీడే చేయకుండా పనులు చేస్తే కనుక ఊరుకుంటారా? కింద ఉన్న వాళ్ళైతే కనుక సమాధానం చెప్పే రోజు రాదా? తల్లిదండ్రులు చెడిపోతే కనుక పిల్లలు సమాధానం చెప్పే రోజు రాదా? దేవుడు ఇచ్చాడు, వాళ్ళకు కూడా అవకాశం ఇచ్చాడు. ఓపిక పట్టినంతసేపే, సమయం చూసినంతసేపు చూస్తాడు. తద్వారా అయితే కనుక వారి చేత బుద్ధి చెప్పిస్తాడు అని చెప్పి వెంటనే యేసు ప్రభు వారిని విడిచిపెట్టాడంటే, చిచి, మీ మనసులు మారవు, మీ బ్రతుకులు మారవు, మీకు ఎంత చెప్పినప్పుడు కూడా మీరైతే కనుక వినరన్న ఉద్దేశంతో వారిని విడిచిపెట్టి మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోయాడైనా? తను ప్రేమించే బేతనీకి వెళ్ళిపోయాడు.
యెరూషలేముకి వచ్చి అంత చేస్తే కనుక ఆయన రాజుగా అభిషేకించబడి ప్రజలందరూ కూడా రాజు కావాలని కోరుకున్నందుకు గాను ఆయన దేవాలయాన్ని శుభ్రం చేయడానికి ప్రయత్నిస్తే ఊరుకోరండి. ఈరోజు ఒక చెడును కనుక మంచి చేయాలని ప్రయత్నిస్తే కనుక, ఎవరికైనా ఏదైనా మేలు చేయాలని ప్రయత్నిస్తే తట్టుకునే శక్తి సమాజానికి లేదండి. యేసు ప్రభును స్వీకరించకుండా యేసు ప్రభును తృణీకరించేటి వారు మాట్లాడేందుకు గాను యేసు ప్రభు వారిని విడిచిపెట్టి మరలా తాను ప్రేమించే శిష్యుడు ఉన్నాడు కదా ఎవరైనా, లాజర్ గారి కుటుంబం దగ్గరికి మళ్ళా రాత్రికి అయితే కనుక బస చేయడానికి అక్కడికి వెళ్ళిపోయాడట. ఆయన ఉండడండి. చెప్పిన మాట విననొల్లని చోట యేసు ప్రభు వారు ఉండరు. పర్వాలేదు, ఎందుకంటే కనుక పగవాని ఇంట కొవ్విన ఎద్దు మాంసము తినుట కంటే నిన్ను ప్రేమించే వారి దగ్గర పచ్చి కూరలు తినుట మేలు కదా అంటాడు. వండను కూడా అక్కర్లేదు. వారు పండో ఫలము చేతిలో పెట్టారనుకుంటే కనుక తినేయండి దాన్ని. అంతేగాని మన గిట్టని వాడు ఎవడన్నా ఒకళ్ళకి కనుక తీసుకొచ్చి వాడి దగ్గరికి చికెనో మటనో పెట్టి బిర్యానీలు చేస్తానో రండి అన్న వెళ్ళొద్దు అక్కడికి. యేసు ప్రభు అయితే కనుక ఆ మాట చెప్పడమే కాదు, ఇదే చేసి చూపించాడు. నన్ను అంగీకరించిన వాళ్ళు, నన్ను స్వీకరించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి దగ్గర నేను ఉండను, నన్ను ప్రేమించిన వారు ఎవరైతే ఉన్నారో వారి దగ్గరికి నేను వెళ్ళిపోతానని చెప్పి యేసు ప్రభు అయితే కనుక బేతనీకి అయితే కనుక వెళ్ళిపోయాడు కదా. ఈరోజు మన దగ్గరికి వచ్చినప్పుడు కూడా మీరు కూడా తెలుసుకోండి, ప్రతిదానికి దేవుడు చెప్పాడు, దేవుడు చెప్పాడు, చెప్పినందుకు గాను మీరు గొప్పోళ్ళండి. ఇక్కడ కూర్చుని మిమ్మల్ని ఎవరిని తప్పు పట్టను, అందరూ గొప్పోళ్ళే. దేవుడు మిమ్మల్ని గొప్పోళ్ళు అన్నందుకు మీరు కూడా ఎలా ఉండాలి? గొప్ప పనులు చేయండి, గొప్పగా బ్రతకండి. కానీ గొప్పోళ్ళు మన పేరు చెప్పుకునైతే కనుక నీచంగా పనులు మాట్లాడకండి, నీచమైన పనులు ఎవరు చేయొద్దు. ఎందుకంటే మిమ్మల్ని అందరినీ సంబోధించినప్పుడు దేవుడు చెప్పినమాట, మనందరం కూడా రాజులైన యాజక సమూహం. నువ్వే రాజు, నువ్వే రాజు, అదే సమయంలో నువ్వే యాజకుడివి. నువ్వు దేవుని సన్నిధిలో పనిచేసే పూజారివి నువ్వే. అట్ the same time ప్రజల దగ్గరికి వచ్చినప్పుడు వారిని అయితే కనుక వారి కష్ట సుఖాలను చూసి పరిపాలించే రాజు కూడా నువ్వే. నీకెవరు నీతి చెప్పకూడదు, నీకెవరు కూడా చెప్పి బుద్ధి చెప్పే పరిస్థితి రాకూడదు. ఎదుటివాడికి నువ్వే బుద్ధి చెప్పాలి. దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఎదుటివాడి పక్షంగా దేవునికి విజ్ఞాపన కూడా నువ్వే చేయాలని. ఈరోజు ఆ స్థితి ఉందా? మన పిల్లలకి మనమే రాజులమండి. నా భార్యకి నేనే రాజుని, అట్ the same time దేవునికి విన్నవించే యాజకుని కూడా నేనే. ఇస్సాకు రిబ్కాల దగ్గరికి వచ్చినప్పుడు ఇస్సాకు భార్యకి మాత్రం భర్తగా ఉండి రాజుగా ఉండిపోవటమే కాదు, యజమానుడు మాత్రమే కాదు, భార్యకైతే కనుక అవసరత వచ్చేది కనుక ఏమంటే నా పరిస్థితి ఏంటి, నాకున్న అవసరత, నాకు ఎందుకో సిగ్గు అనిపిస్తుంది, నాకు ఏదో బాధ అనిపిస్తుంది అంటే రా రా అని చెప్పి వెంటనే ఇస్సాకు ఎవరి దగ్గర తీసుకెళ్ళాడట? నీ తరపున నేను దేవునికి విన్నవిస్తాను, నా భార్య తరపున నేను దేవునికి ప్రార్థన చేస్తాను, నా బిడ్డల తరపున దేవునికి ప్రార్థన చేస్తాను. ఊరికి వాళ్ళ మీద పెత్తనం చేసి నేను కింగ్ అనిపించుకోవడమే కాదని, ఊరికే పెత్తనం చేయడం కోసం మాత్రం రాజుగా ఉండకండి మీరు. అట్ the same time వాళ్ళకి ఏదైనా కష్టం కలిగితే కనుక వారి తరపున మీరే యాజకులుగా ఉండాలి, మీరే వాళ్ళకి భోజనం పెట్టాలి, మీరే వారికి వస్త్రం ఇవ్వాలి, వారి అవసరతలు తీర్చాలి. మీరు తీర్చలేని అవసరత ఉన్న రోజున మీరే తీసుకెళ్లి దేవునికైతే వారిని అప్పగించేటట్టు ఉండాలి. ఇస్సాకు ఆ పనే చేశాడు.
తన భార్యని రిబ్కా కొరకు దేవునికి ఆయన ప్రార్థన చేశాడు. దేవుడైతే కనుక ఇస్సాకు యొక్క ప్రార్థన ఆలకించాడని రాస్తుంది. ఈరోజు మీరు చేయాల్సింది అది. అప్పుడు మీ గౌరవం ఎలా ఉంటే మీ పిల్లలు కూడా మిమ్మల్ని ప్రేమించేటట్టుంటారు. మీ భర్త భార్య అనుకున్నప్పుడు కూడా మిమ్మల్ని ప్రేమించేటట్టుంటారు. మీ స్నేహితులు అనుకున్నా, బంధువులు అనుకున్నా, ఎవరి ఎడలైతే కనుక ఎలాంటి బాధ్యతను మీరు నెరవేరుస్తారో వాళ్ళందరూ కూడా తప్పకుండా మిమ్మల్ని రాజుగానే చూస్తారు. అంతేగాని చేయాల్సిన పనులు ఏమీ చేయకుండా ఊరికే క్లెయిమ్ చేసుకోకూడదు. నేను కింగ్ని, నేను కింగ్ని అనుకుంటే కనుక ఎవరికి నువ్వు కింగు? నేను యాజకుడిని, నేను పాస్టర్ అనుకుంటే ఎవరికి నువ్వు పాస్టర్ గారివి? ఏం చేశావు నువ్వు? నీ వల్ల ఏం కలిగింది? మా జీవితాలకే మేలేమీ కలగదనుకున్నప్పుడైతే కనుక చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది. అందుకని యేసు ప్రభువారు అయితే వారిని విడిచిపెట్టి వెంటనే బేతనీకి వెళ్ళిపోయాడు. ఉండలేదండి అక్కడ ఆయన. రీజన్ అంటే కనుక యేసు ప్రభుని వాళ్ళు అంగీకరించడానికి వారికి మనస్సు లేదు. ఇంకా మీ బతుకులో కూడా అంతే. మీ ఇంటి దగ్గర కూడా వచ్చేటప్పుడు మొట్టమొదటిగా నీ బ్రతుకులోకి వస్తే నిన్ను క్లీన్ చేస్తాడు. యేసు ప్రభు కనుక నీ ఇంటికి వస్తే కనుక మొట్టమొదటి ఆయన చేసే పని క్లీనింగ్ అండి. మొదటి క్లీనింగ్కి నువ్వు ఒప్పుకుంటావా? పరిశుద్ధపరచబడటం అంటారు దాన్ని. ముందు నువ్వు పరిశుద్ధపరచబడటానికి ఒప్పుకుంటేనే యేసు నీ దగ్గర ఉంటాడు. ఆయన వచ్చినప్పుడైతే కనుక మాట్లాడుకో. ఆయన ఏదన్నా నీ కనుక చేస్తున్నా అనుకుంటే నీ దగ్గర ఉన్న వేస్ట్ ఏదైతే ఉందో తీసేస్తాడు. నీలో మలినాన్ని అయితే కనుక తుడిచేస్తాడు. నువ్వు దేవుడు కోరుకున్నట్టుగా నిన్ను తయారు చేయడం కోసమైతే కనుక నాలుగు దెబ్బలు కూడా పడతాయి. అయినప్పుడు కూడా ఓర్చుకుని, ప్రభువా నన్ను శుద్ధిపరచు, నన్ను కడుగు ప్రభువా, నన్నైతే నీ పనిముట్టుగా అయితే కనుక ఎత్తి పట్టుకోమని ఎవరైతే అంటారో వారి దగ్గర ఆయన నివాసం చేస్తాడు. ఒకవేళ కనుక చోటు లేకపోతే మరలా ఆయన అయితే మాత్రం తన్ను ప్రేమించే వారి దగ్గరికి వెళ్ళిపోతారు తప్ప అక్కడ ఉండలేని పరిస్థితి. అప్పుడే పలికాడు ఆయన అయితే కనుక దేవాలయాన్ని చూసి, యెరూషలేమా యెరూషలేమా ప్రవక్తలను ఆయన వెళ్ళే ముందు అయితే కనుక చెప్పేసిన మాట అదే. రేపటి దినాన్ని అయితే కనుక ఆ మాటను గురించి కూడా వివరించుకుందాం. దేవుడు అట్టి కృప మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.